దాచొద్దు, నాకంతా తెలుసు. You are in relationship. సరే చెప్పు, ఎవరతను?
ఇదిగో చూడు.
మిస్టర్ రాహుల్ శర్మ.
ఎలా ఉన్నాడు?
వావ్, ఎంత బాగున్నాడో!
మన చాయిస్ అంటే అంతే మరి.
సరే, ఒక మాట చెప్పు, వ్యవహారం ఎంతవరకు వచ్చింది? ఏమన్నా జరిగిందా లేదా?
నీకన్నీ కావాలే?
హా, చెప్పు.
అంటే అది అనుకున్నాం, బట్
బట్ what?
తనకి కాండోమ్ వాడడం ఇష్టం ఉండదు.
ఏంటి?
ఆ, నేను స్పష్టంగా చెప్పేశాను, కాండోమ్ లేకపోతే కుదరదని. అస్సలు ఛాన్సే లేదు.
నువ్వు చాలా మంచి పని చేశావు. చూడు, సెల్ఫ్ కేర్ కోసం కాండోమ్ లేకుండా సంభోగాన్ని వద్దనడం 100% సరైన డెసిషన్.
ఎగ్జాక్ట్లీ. మేం ఒకరికొకరం పరిచయం అయింది ఈ మధ్యేగా.
ఇక్కడ విషయం టైం కాదు. కాండోమ్ లేకుండా సంభోగంలో పాల్గొంటే ఎస్టీఐ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్, ఇంకా హెచ్.ఐ.వి సంక్రమించే ప్రమాదం ఉంది.
మరి ఒకవేళ కొండోమ్ లేకుండా సంభోగంలో పాల్గొంటేనో?
అప్పుడు సంపూర్ణ సురక్షా కేంద్రానికి వెళ్ళి నీ హెచ్.ఐ.వి పరీక్ష చేయించుకోవచ్చు.
ఇది తప్పనిసరంటావా?
ఇదిగో చూడు, నిర్భయంగా మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే కాండోమ్తో సంభోగం ఇంకా సంపూర్ణ సురక్షా కేంద్రంలో పరీక్ష రెండూ తప్పనిసరి.
ఓకే మేడం, సంపూర్ణ రక్షణ కోసం నేను పూర్తిగా సిద్ధం.
మరింత సమాచారం కోసం టోల్ ఫ్రీ నంబర్ 1097కి కాల్ చేయండి. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి.
ఈ ప్రకటన జారీ చేసిన వారు రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.